మీ మధ్య నుండి నేను ఒక భయంకరమైన విగ్రహారాధన కుటుంబంలో పుట్టినవాడిని. ఎలాంటి విగ్రహారాధన అంటే, లోకంలో ఉన్న దేవుళ్ళు, దేవతలు అనబడిన వాటిని ఆరాధించింది చాలదు అన్నట్లుగా ఇంట్లో పుట్టి చనిపోయిన వారు సైతం ఇంటి ఎలవేల్పులయ్యారని చెప్పి వారికి కూడా చిన్నపాటి దేవాలయం కట్టి దానిలో పూజలు పురస్కారం చేసే భ్రష్టమైన విగ్రహారాధన కుటుంబం. అలాంటి విగ్రహారాధన కుటుంబంలో పుట్టిన మా జీవితంలో మా నాన్నగారు జీడిగింజల వ్యాపారం చేసేవాడు, పొగాకు వ్యాపారం చేసేవాడు, వడ్ల వ్యాపారం చేసేవాడు, వ్యవసాయం చేసేవాడు. 3 పువ్వులు 6 కాయలుగా ఫలభరితమైన జీవితం కొనసాగుతూ ఉండేది. ఏం జరిగిందో తెలియదు. వాడులు బళ్ళు అవుతాయి, బళ్ళు వాడులు అవుతాయి అన్న సామెత ఉంది కదా, అదే జరిగింది. వ్యాపారం ఎక్కడ పెరుచుకుంటుందో తెలియదు, నష్టాల్లోనికి దిగజారిపోయింది. వ్యవసాయంలో ఏం జరిగిందో తెలియదు, ఒకేసారి వ్యవసాయాలు దెబ్బతిన్నాయి, వ్యాపారాలు దెబ్బతిన్నాయి. నష్టాల ఊబిలో ఒక్క దెబ్బతో నష్టాల ఊబిలోకి వెళ్ళిపోతే ఆ నష్టాల ఊబిలోనికి మరెన్నడూ తిరిగి రాలేనంత స్థితికి కుంగిపోయాం. కుంగిపోయి పైకి రాలేమన్నట్టుగా అప్పుల ఊబిలోకి వెళ్ళిపోతే దాన్ని తాళలేక మా నాన్నగారు త్రాగుడు అనే వ్యసనానికి బానిసైపోయాడు. ఎంత భయంకరంగా త్రాగేవాడంటే ప్రొద్దున్న లేవంగానే దాంతో ప్రారంభించేవాడు, సాయంత్రం పండుకునే వరకు త్రాగుతూనే ఉండేవాడు, సొమ్మ సెల్లి పడేంతవరకు. త్రాగిన మైకులో ఏ గొడవ తెచ్చేవాడో తెలిసేది కాదు, ఎవరితో ఘర్షణకు దిగేవాడో అర్థం కాదు, ఏ డ్రైనేజీలో పడిపోయేవాడో ఎదుర్కోవాల్సి వచ్చేది. అలా త్రాగుడుకు బానిసైపోయిన మా నాన్న అన్నిటిని పోగొట్టుకున్నాడు.
ఆఖరికి కన్న బిడ్డలు ఉన్నారు, వారిని పట్టించుకోవాలన్న మనస్సు లేకుండా పోయింది. చేసుకున్న భార్యను కానీ బిడ్డలు కానీ పట్టించుకునేవాడు కాదు. అలాంటి భయంకరమైన స్థితిలో త్రాగుడుకు అలవాటు పడి మరలా మా అమ్మను త్రాగి వచ్చి చిత్రవద చేసేవాడు. అలాంటి పరిస్థితిలో ఇంటి మీద చూస్తే కప్పుకోవటానికి తాటేకు కూడా గతిలేని పరిస్థితి ఏర్పడింది. పగులు ఎండ, రాత్రి మంచు ఇంట్లో ఉండేవి. ఇంటి మీద తాటేకు కప్పుకోవటానికి కూడా గతిలేని స్థితికి దిగజారిపోయింది. 7 బిడ్డలు మా అమ్మకు, కానీ 7 బిడ్డలకు పట్టెడు అన్నం పెట్టలేని పేద స్థితికి దిగజారిపోయింది. ఎవరింటికన్నా వెళ్ళి సింగుపట్టి, అమ్మ ఒక చేరు బియ్యం ఇవ్వండి మరలా ఇస్తాను అని అంటే నమ్మేవాళ్ళు కాదు. ఎక్కడ తెచ్చిస్తావే నువ్వు అని ఇచ్చేవాళ్ళు కాదు. తినటానికి తిండి లేని పరిస్థితి, కట్టుకోవటానికి వస్త్రం లేని పరిస్థితి. ఎన్నోసార్లు అండి ఇది చింతలపూడి పాత మార్కెట్కి వచ్చి మా నాన్నగారు పండగ పూట పాత బట్టలు కొనుక్కొస్తే వాటిని సంతోషంగా వేసుకున్న రోజులున్నాయి. దిగజారిపోయింది కుటుంబ వ్యవస్థ. ఇంకెక్కడో ఏదో జరిగింది, శని వెంటాడుతుందని పూజలు పునస్కారాలు చేశాను తప్ప దేవుణ్ణి అంగీకరించలేదు. ఆఖరికి కన్నబిడ్డలకు పట్టెడు అన్నం పెట్టలేని పరిస్థితిలో మా అమ్మ ఉదయం అరణ్యానికి వెళ్ళి, అడవికి వెళ్ళి సీపురు కోసి అది ఎండబెట్టి, ఈరోజు ఎండబెట్టిన సీపురు రేపు దులుపు కొట్టి రేపు అమ్మి వస్తా వస్తా కాస్త నన్ను చోళ్ళు నదులు తీసుకొని వస్తే వాటిని నడింట్లో ఉన్న గుంటలో దంచి వాటిని సూడన్నమో గంజన్నమో వండి, సూడన్నమో జొన్నన్నమో వండి ఉర్రన్ను వండుకున్న వాళ్ళ ఇంటికి లేదు గంజి అరుకొస్తానికి గంజి కూడా పోసేవాళ్ళు కాదండి. అలా గంజి పోసి తలొక సత్తుపల్లెల్లో తలొక గ్లాసుడు కొలత వేసి పోసి మా అమ్మ మంచినీళ్ళు తాగి పడుకున్న రోజులు ఎన్నో ఎన్నో వందలున్నాయి.
అంత నిస్సహాయ స్థితికి దిగజారిపోయినప్పుడు అదే టైంలో ఏం జరిగిందో తెలియదండి. నా శరీరంలో చిన్నతనంలో ఉండగా 3వ తరగతి జరుగుతుండగా అనుకోని విధంగా నాకు స్కిన్ డిసీజ్ వచ్చింది. చర్మం అంతా పేలిపోయింది. అది వేసవి కాలం, మండుటి వేసవి కాలం. సాధారణంగా చర్మం పేలుతుంది కదా, అలాగే పేలింది. పేలింది అనుకున్నాం, కానీ పేలుడల్లా దురదగా మారింది. దురదల్లా చర్మం బిగుసుకుపోయేటట్లు చేసింది. చర్మం బిగుసుకుపోయిన చర్మం సన్నగా పగిలిపోవటం ప్రారంభించింది. సన్నగా పగుల నుండి పెద్ద పగుళ్ళు వచ్చాయి. ఇవన్నీ ఒక రోజులో జరిగినవి కాదు, నెలలు గడుస్తుండగా ఆ పెద్ద పగుళ్ళ నుండి కాలిన బొబ్బలు ఎలా పుట్టుకొస్తాయో అలాంటి నీటి బొబ్బలు పుట్టుకొచ్చాయి. ఆ నీటి బొబ్బల స్థితికి దుర్వాసనతో కూడిన సీము రక్తం బయటకు వస్తుండేవి. ఆ దుర్వాసనకు మనుషులు ఎవరు నా దగ్గర నిలబడే వాళ్ళు కాదు అని వైద్యం వాడలేదా? వాడుతున్నాం. ఇంగ్లీష్ ఇంట్లో ఉన్న కంచాలు మంచాలు అన్నింటినీ తనఖా పెట్టి, ఇల్లు వాకిళ్ళన్నీ తనఖా పెట్టి నాకు వైద్యం చేయించారు. ఫలితం లేదు. ఆ బొబ్బలు వచ్చిన చోట చితికిపోయి చర్మం నల్లగా కమిలిపోయి ఆ కండలు కండలుగా కండలు కండలుగా ఊడి కింద పడిపోతుంటే, చర్మం బ్రతకుండగానే మనిషి చర్మం కుళ్ళిపోయి కింద పడిపోతుంటే వాటి మధ్య నుండి సన్నటి పురుగు బయటకు వస్తుండేది. అలాంటి పరిస్థితిలో ఇంట్లో పరిస్థితి ఏం బాగోలే. మా నాన్నగారు త్రాగొచ్చి గందరగోళం చేసేవాడు. అలాంటి టైంలో 7 బిడ్డలను బ్రతికించడానికి భర్త చూస్తే త్రాగుబోతు, బిడ్డ చూస్తే అనారోగ్యంతో బ్రతికి ఉండగానే శరీరం కుళ్ళిపోతుంది. కళ్ళెదుటున్న కన్న బిడ్డలకు పట్టెడు అన్నం పెట్టలేని స్థితి. మానసికంగా ఎంతో నలిగిపోయింది నా తల్లి. త్రాగి వచ్చి భయంకరంగా చిత్రవధ చేశాడు ఒక రాత్రి. దాన్ని తట్టుకోలేని మా అమ్మ మా నాన్నని నిద్రపోనిచ్చింది. పిల్లలందరినీ లేపింది. బాబు మనందరూ చనిపోదాం, మనందరూ చనిపోదాం అని చెప్పి విషయాన్ని తీసుకుని వచ్చి కన్నబిడ్డలందరినీ ఎదుటి కూర్చోబెట్టుకొని చనిపోదాం అని ఒక నిర్ణయానికి వచ్చి కూర్చున్నాం.
ఆలోచిస్తుంది, ఆలోచిస్తుంది, ఏడుస్తుంది. మాకు కూడా ఇసిగిపోయాం, చనిపోదామన్న నిర్ణయానికి వచ్చేసాం. కానీ ఆలోచిస్తుంది, ఆలోచించి ఆలోచించి నేను చనిపోతే బాగుంటుంది, కానీ మీరు ఎందుకు చనిపోవాలి? సరేలే కొడుకులారు పడుకోండి అంటే మాకెక్కడ నిద్ర పడుతుంది, ఇక నిద్ర పట్టదు. అలా ఎన్నోసార్లు నా తల్లితో కూడా మేమందరూ చనిపోవాలని నిర్ణయించుకున్న రోజులు, నలిగిపోయిన కుటుంబం, విసిగి వేసారిపోయిన జీవితంలో వచ్చిన ప్రతికూలతల్లో, జీవితంలో ఎదురైన ప్రకంపనాల మధ్య బాగా నలిగిపోయిన వ్యక్తిత్వం, నలిగిపోయాం. కొంచెం కాదు, బాగా. బ్రతుకు మీదే ఇష్టం లేనంతగా, జీవితం మీదే ఇష్టం లేనంతగా నలిగిపోయాం. బ్రతకాలన్న ఉద్దేశం లేనంతగా నలిగిపోయాం. ఎన్నోసార్లు చనిపోవాలని ప్రయత్నం చేశాం. లోకమేమందో తెలుసా? శాపానికి గుర్తుగా మా అమ్మని, ఆమె కన్న బిడ్డలను వాడుకునేవారు. ఊరు మొత్తంలో శాపగ్రస్తమైన కుటుంబం ఏదిరా అంటే ఆ పొట్టదాని కుటుంబం. మా అమ్మను పొట్ట అనేవాళ్ళు, ఎందుకంటే కాస్తంత పొట్టుండేది, పొట్టదనేవాళ్ళు. ఆ పొట్టదాని కుటుంబం శాపానికి గుర్తుగా, దరిద్రానికి గుర్తుగా, కలిసి రాని స్థితికి గుర్తుగా నా కుటుంబాన్ని చరిత్రలోకి తెచ్చారు. అలాంటి పరిస్థితిలో నలిగిపోయిన మా కుటుంబంలో మనుషులెవరు మా ముఖాలు చూసేవారు కాదు, ఇష్టపడేవారు కాదు, మాతో ఉండటానికి ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ఓ నలిగిపోయిన మా జీవితాల్లో లోకం మమ్మల్ని విరిచేసింది. పనికిరాని వారు, శాపగ్రస్తులు, నిష్ప్రయోజకులు. వారు అడుగు పెడితే కలవదు, వారి పేరే కలిసిరానోళ్ళు, వారి ఊరే, వారి జీవితమే శాపగ్రస్తం అన్నంతగా లోకం మా చరిత్రను, మమ్ములను విరిచివేసింది. పేదరికానికి చిరునామా మా ఇల్లు, దరిద్రానికి చిరునామా మా కొంప. శాపగ్రస్త అనుభవం ఉన్న పిల్లలు ఎలా ఉంటారనటానికి మాదిరి మేమే. అలాంటి పరిస్థితిలో ఒకవైపు నాకు రోగం, ఈ రోగంతో వైద్యం లేదు. ఇలాంటి ప్రతికూలతల్లో, ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో భయంకరంగా నలిగిపోయిన కుటుంబం, భయంకరంగా నలిగిపోయిన కుటుంబం, భయంకరమైన నలుగుడు గురైన తల్లి, నా తల్లి నలిగిపోయిన సమస్యాత్మకమైన ప్రతికూలతల్లో నలిగిపోయిన మా కుటుంబాన్ని లోకం పనికిరానిదని, నిష్ప్రయోజనమైనది, శాపగ్రస్తమైనదని, అసలు నిరుపయోగమని ఇరిచివేసింది. కానీ ప్రభు నాడు చూడు, మమ్మలను పనికిరాని వారని, ఇరిగిపోయాము, నలిగిపోయామని విరువలేదో, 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 విరువలేదు, విరువలేదండి. మళ్ళా దాన్ని చక్కపరిచాడు, సారి మీద పెట్టాడు, సరిచేశాడు, మరొక పాత్రగా చేశాడు, తనతో అంటుకట్టుకున్నాడు, సిగురింప చేశాడు. సిగిర్చి బాదం పూలు పూసి, సిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు పండి అనేకులకు ఆహారం ఇవ్వగలిగిన స్థాయికి తానే తెచ్చాడు. అది కాదా కృపంటే? అది కాదా నా యేసు ప్రేమంటే? అది కాదా నా యేసు అంటే?